అండి అందరికీ నమస్కారం. ఇప్పుడు వచ్చేసరికి మీకు పార్ట్ టూ అండి, డోలా శారీస్ పార్ట్ టూ. సూపర్గా ఉందండి క్వాలిటీ, అస్సలు మిస్ అవ్వద్దండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉంటాను. ప్రీమియం క్వాలిటీ అండి శారీస్ క్వాలిటీ చాలా అంటే చాలా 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 బాగున్నాయి క్వాలిటీ అనేది. అసలు ఈ శారీ చూస్తే ఎంత బాగుంది అంటే విత్ హెవీ టజిల్స్ వచ్చి, అండ్ నేను వితౌట్ బ్లౌజ్ అండి, బట్ అయినా కూడా మీరు చక్కగా ఎంత లైట్ వెయిట్ ఉంది అంటే minimum five to six hundred grams మాత్రమే ఉందండి. చాలా లైట్ వెయిట్లో ఉంది, క్వాలిటీ చాలా ప్రీమియం అయితే ఇచ్చారనమాట. మంచి రాణి కలరు శారీ వచ్చేసరికి ఫైవ్ అండ్ హాఫ్ నుంచి సిక్స్ మీటర్స్ దాకా ఉంది శారీ. చాలా పెద్ద శారీ అండి. ఇది వచ్చేసరికి మీకు పళ్ళు పాటు పళ్ళుకి హెవీ టాజిల్స్ అయితే ఇచ్చారు. ఓకేనా. ఇది ఒకటే కంట్రా ఏమంటారు మీన్స్ బ్లౌజ్ లేకుండా వచ్చింది, కానీ అన్నిటికీ బ్లౌజులు ఉన్నాయి. బట్ ఇది దీని గురించి ఐడియా ఉన్న వాళ్ళు అసలు ఈ శారీ బ్లౌజ్ కాదు కదా, డ్యామేజ్ ఉన్న యాక్సెప్ట్ చేస్తారు, అంత బాగుంది క్లాత్. ఓకేనా. ట్రిపుల్ నైన్ అండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, త్రిబుల్ నైన్ వేసి ఓకేనా అని పెడుతున్నారు, కాదండి, త్రిబుల్ నైన్ షిప్పింగ్ ఎక్స్ట్రా. క్లియర్గా మెన్షన్ చేస్తున్నాను షిప్పింగ్ ఉందండి అని. తర్వాత వేస్తాంలే, నెక్స్ట్ టైం చూస్తాంలే, అలా వద్దండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటేనే తీసుకోనండి. సిక్స్టీ రూపీస్ దగ్గర ఇంత తక్కువగా అమ్ముకునేదాన్ని అరవై రూపాయల దగ్గర ఆలోచించాను కదండి. షిప్పింగ్ షిప్పింగ్ కూడా ఎక్స్ట్రానండి, షిప్పింగ్ ఫ్రీ అయితే లేదు. షిప్పింగ్ ఫ్రీ మాత్రం అడగద్దు, అండ్ షిప్పింగ్ ఫ్రీ అయితే లేదు. ఇది బ్లౌజు. సో ఈచ్ వన్ శారీకి సిక్స్టీ రూపీస్ షిప్పింగ్. ఓకే అనుకున్న వాళ్ళు మాత్రమే తీసుకోండి, మళ్ళీ మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు. So orange colour crepe tissue only triple nine. And మంచి రాణి కలర్ అండి. అసలు యాక్చువల్గా ఈ శారీ మీరు డైరెక్ట్గా చూస్తే కానీ శారీ గుడ్డ అల మనకి క్లాత్ తెలియదు అసలు ఎంత బాగుందో. క్రేప్ చాలా బాగుంది శారీ, మంచి రాణి కలర్ మొత్తం బనారస్ బుట్టీస్ అనమాట. సూపర్గా ఉందండి. లెహంగాస్కి చున్నీస్కి వాడుకుంటే చాలా బాగుంటది. వన్ మోర్, ఇందాక అడిగారు కదా, నిత్యకి అడిగారు అన్నారు కదా శారీ అని. So one more sari available ఉంది. లైట్ నేరేడు కలర్ లోనే ఒక డిఫరెంట్ షేడ్, బ్రౌంజ్ లో ఒక డిఫరెంట్ ప్యాటర్న్. ఇది చూ చూపుల కన్నా కట్టే విధంగా కడితే అది నా లుక్ తెలుస్తుంది. ఓన్లీ ట్రిపుల్ నైన్ అండి. మంచి పర్పుల్ కలర్ అండి, ఎంత బాగుందో శారీ. అసలు ఫుల్ వాషబుల్ అండి, ఫుల్లీ వాషబుల్ క్లాత్, చాలా బాగుంటది. క్రేప్ మీద మీకు బనారస్ బుట్టీస్ అనమాట. ఎంత బాగుంది అంటే అంత బాగుంది. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్ అండి. షిప్పింగ్ ఎక్స్ట్రా, ఫ్రీ షిప్పింగ్ అడగద్దు, ఇవ్వలేను. చాలా లైట్ వెయిట్ ఉందండి శారీ, చాలా ఫాలింగ్ ఉంది. అది వేరే చెప్పాం కుమారి మనం. అదే పై శారీ ఎంత బాగుందంటే అంత బాగుందండి. బాందేజ్ డోలా ప్రీమియం ఉందండి క్వాలిటీ. అసలు మీకు శారీ చేతికి వస్తే కదా మీకు శారీ తెలిసేది, శారీలో ఎంత కెపాసిటీ ఉందనేది. ఈ శారీ బై హ్యాండ్ వస్తే కదా మనం మనకు తెలిసేది ఎంత బాగుంది. మంచి గ్రేప్ జ్యూస్ కలర్ అండి. అండ్ బ్రొకెట్ బ్లౌజ్ అయితే ఇచ్చారు. శారీ ఓవరాల్ గా ప్లెయిన్ అయితే వచ్చింది. రిచ్ పళ్ళు, plain sari, rich blouse, just for triple nine. Orange colour, one more orange.
ఇందాక మిస్ అయిన వాళ్ళు మిస్ అవ్వద్దు. ఆరెంజ్ మేము ఎస్ అని చెప్తేనే యాక్సెప్ట్ చేయండి మనం, మ్యామ్ అని చెప్తే కాదు. మీకు మ్యామ్ అని చెప్తే ఎస్ అని కాదు, ఎందుకంటే రీచెక్ చేసుకోవడానికి. ఇప్పుడు ఇందాక ఇది ఒకళ్ళు అడిగారు, ఇదిగోండి ఇది కూడా అరుణ సంపత్ గారని మనకి రెగ్యులర్ కస్టమర్ మేడమే తీసుకున్నారు ఈసారి. ఇదేసారి వేరే ఇద్దరు ముగ్గురు కూడా అడిగారు. అప్పుడు మేము ఎందుకు అది అయిపోయిందిరా పేమెంట్ వేయించాను. ఎందుకని ఇది మేము చెప్పలేదు అంటే మ్యామ్ అని ఎందుకు పెడతామంటే ఒకవేళ రీచెక్ చేసుకోవడానికి అనువుగా ఉంటుంది. అలా పెడితే వాళ్ళ నెంబర్ కొంచెం పైకి వస్తుంది, మేము వెంటనే రిప్లై ఇవ్వడానికి ఈజీగా ఉంటుందని జస్ట్ మ్యామ్ అని పెడతాం అంతే. అంతేగాని అవైలబిలిటీ చెప్తేనే చెయ్యండి మేడం. ఇదిగోండి ఈసారి రెండు పీసులు ఉన్నాయి, ఒకటి కాదు రెండు ఉన్నాయి. ఎంత బాగుందంటే ఒకసారి ఆ పింక్ కొట్టేసారు. అసలు క్వాలిటీ చేతికి తాకిన తర్వాత మీరు కళ్ళతో చూసిన తర్వాత చెప్తారు, కలర్ సూపర్, క్లాత్ సూపర్, అదిరిపోయింది అసలుకి. రెండు పీసులు ఉన్నాయి, ఒకటి కాదండి రెండు చీరలు ఉన్నాయి. సో ఇప్పుడు ఇద్దరికైతే ఇవ్వగలుగుతాను. చాలా బాగున్నాయి సారీస్. మళ్ళీ ఒక చీర పెడతారండి, అది అడుగుతారు, దానికి పేమెంట్ వేయరు. మళ్ళీ నాలుగైదు చీరలు పెడతారు, మీరు ఏదైతే అడుగుతున్నారు సరే కింద వాటికి కూడా చెప్తాం, సరే కిందది అడిగారేమో దానికి చేశారేమో అనుకుంటాం. మళ్ళీ ఎక్కడో ఎప్పుడో అడిగిన చీరకు చేసి అదైతేనే ఇవ్వండి, అయితే రిఫండ్ వేసేయండి. ఇవ్వండి ఎంత బాగుందండి వైలెట్ కలర్. ఇలా వద్దండి, ఫస్ట్ క్లారిటీగా ఏ చీర కావాలో ఆ చీర ఓకే చేసుకుని పేమెంట్ వేస్తానంటే అది వేస్తానని చెప్పేసేయండి, అలా బాగుంటుంది. బాందేజ్ పై సైడ్ లేదండి, కింద వైపు బాందేజ్, పళ్ళు కూడా బాందేజ్, బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అండ్ సూపర్గా ఉంటుంది piece. Just for triple nine అండి, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా ఉంటాయి. ఎల్లో టిష్యూ అండి, ఎల్లో టిష్యూ సారీ ఇది తెలుసా మీకు, మంచి చామంతి ఎల్లో టిష్యూ సారీ అండ్ మంచి బ్లూ కలర్ అండి. ఇది మాత్రం చాలా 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 బాగుందండి శారీ క్వాలిటీ సూపర్ ఉంటుంది. ఉతికి ఎండబెట్టి ఆరేసినా కూడా చీర చెక్కు చెదరదు మీకు. ఇది ఎంత బాగుంది చూడండి కలర్. చీర కొంటే కూడా మనకి అలా గుర్తుండిపోవాలండి, పలానా ఛానల్లో కొన్నాము అని. సో బ్లాక్ అండి, కాకపోతే నీరు జరి అండి, యాక్సెప్ట్ చేస్తానని వాళ్ళే తీసుకోండి. ఇది బ్లాక్ నీరు జరి, మరి ఇందులో వచ్చినాయి మనకి. సో బేబీ పీచ్ కలర్ అండి, sari plain, brocade blouse, rich పళ్ళు. సో వన్ మోర్ చెక్స్ అండి, ఆరెంజ్ వన్ మోర్ చెక్స్, ఇది కూడా నీరు జరి అండి. One more checks, basic fabric dola, premium dola. ఇదిగోండి plain plain dola crepe, rich పళ్ళు, హెవీ బ్లౌజ్, ప్లెయిన్ శారీ అంతే. But sari look super and మంచి బ్లూ కలర్ అండి, అంటే ఒకలాంటి పేస్టల్ బ్లూ అనమాట, మీకు స్క్రీన్ మీద కనిపిస్తుంది కదా. సో అదే బూటీ స్టైల్ ఆఫ్ బ్లౌజ్ అండి. ఇది జస్ట్ ఏంటంటే కలర్ ఏదో మా పైన అదే ఏమంటారు రంగు అంటుంది అంతేగాని చీరలో ఫాల్ట్ లేదు. సో ఇది వచ్చరికి టమాటా కలర్ అండి, జామ్దాని పళ్ళు అండ్ బ్రకెట్ స్టైల్ బ్లౌజ్. అండ్ ఈ యొక్క బ్లౌజ్ కొనుక్కోవాలంటేనే ఉంటుందండి per metre three hundred above. Normal cloth cotton printed బ్లౌజే మూడు వందలు ఉందండి. ఇలాంటి వీవింగ్ వచ్చిన బ్లౌజ్ ఎంత ఉంటుందండి మీరే ఆలోచించండి. Only triple nine, shipping charges extra. Each one శారీకి సిక్స్టీ రూపీస్ అండి వీటికి మాత్రం.
మేము మళ్ళీ మళ్ళీ మెన్షన్ చేస్తున్నాము. ఈ శారీస్కి ఈచ్ వన్ శారీకి సిక్స్టీ రూపీస్. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. అసలు ఈ శారీ చూడండి అండి, బార్డర్లెస్ లగడపట్టి పళ్ళు అంటారు కదా, ఆ పళ్ళు అయితే ఇచ్చారు. అండ్ ఆల్సో దీనికి ఏంటి అంటే మీకు వితౌట్ బ్లౌజ్లో వచ్చింది. జస్ట్ ఫర్ ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేద్దామండి, ఎనిమిది వందల తొంభై తొమ్మిది. ఇదే డ్రెస్సెస్కి, టాప్స్కి, ప్లెయిన్ డ్రెస్సెస్కి బాగుంటుందండి, మగ్గం వర్క్ వాటికి. సో ఇది కూడా నియర్ జరీయేనండి, మొత్తం హెవీగా వచ్చింది. బట్ నియర్ జరీ అంటే కొంచెం రఫ్ జరీ ఉంటుందండి. పీచ్ కలర్ మీరు కట్ చేసి కాంట్రాస్ట్గా దుపట్టాస్కి కన్వర్ట్ చేసుకుంటామంటే కూడా యాక్సెప్ట్ చేసుకుని వాడుకునే వాళ్ళే తీసుకోండి. మీరు ఇబ్బంది పడద్దు, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దండి దయచేసి. పిస్తా కలర్ అండి. ఒక్కసారి నేను ఇందాక ఒక పీస్ ఎల్లో చూపించాను కదా, అదే క్వాలిటీలో అండి. శారీ క్వాలిటీ ఒక్కసారి చూడండి, రేషియం జరీతో ఎంత బ్యూటిఫుల్ శారీ. ఇదే శారీస్ నేను ఫిఫ్టీన్ డబల్ నైన్కి కూడా సేల్ చేశానండి. సేమ్ శారీస్ మనకి బండిల్లో వచ్చింది, బై లక్కగా ఇవ్వడం అంతే. ఎంత బాగుందండి క్లాత్, చాలా బాగుంది శారీ. గ్రీన్ అండ్ గ్రీన్ అండి, ప్రీమియం ఉంది క్వాలిటీ. ఆరెంజ్ కలర్ అండి. సో కింద మనకి ఇలాగ షాజహాన్ థీమ్ అయితే ఉంది. అండ్ వన్ మోర్ చామంతి ఎల్లో టిష్యూ క్రేప్ అండి. ఇది టిష్యూ క్రేప్, సూపర్ గా ఉంది శారీ. సో ఆరెంజ్ కలర్, ఇదేంటంటే ఇందాక పీసేనండి, ఇది ఒక్కటే మిగిలింది. ఇందాకట్లా డ్యామేజ్ ఎక్కడ వచ్చింది అని అడిగారు, ఇదిగోండి పళ్ళులో వచ్చింది. యాక్సెప్ట్ చేస్తానన్న వాళ్ళే తీసుకోండి, ఎయిట్ డబల్ నైన్కి ఇచ్చేస్తాను, నో ప్రాబ్లం. ఇది కూడా వన్ మోర్ ఉందండి, ఆరెంజ్ చెక్స్. ఎవరికన్నా రెండు పీసులు అడిగిన వాళ్ళు ఎవరైనా ఉంటే చక్కగా ఇప్పుడు తీసుకోవచ్చు, just for triple nine. బా వైలెట్ కలర్ విత్ లోటస్ అండి, క్రేప్ టిష్యూస్ అండి ఇవి. వైలెట్ విత్ లోటస్ భలే ఉంది కదా. ఇది ఇంకా బ్యూటిఫుల్ అండి, మరూన్ కలర్. ఇంకా యాజ్ యూజువల్ అండి, ఈ క్లాత్ ఎంతసార్లు నలిపి పెట్టినా కూడా మీకు క్లియర్ గానే అర్థమవుతుంది కదా. సో క్రేప్ లైన్స్ అండి, చూసారా, క్రేప్ డోలా, టిష్యూ డోలా అనమాట. లైన్స్ శారీ బాగుందండి, పీస్ చాలా బాగుంది. అండ్ బ్లౌజ్ ఆల్సో అవైలబిలిటీ ఉందండి, రిచ్ పళ్ళు వచ్చింది. మంచి గ్రే కలర్ అండి, సేమ్ ఇదే కలర్ తో విశ్వ డిజైనర్స్ ఆమె మనకి రివ్యూ పెట్టారు, వాళ్ళ పేజ్ లో పెట్టారు. చాలా బాగుంటది, క్లాసీ ఐటమ్ అన్నమాట. అండ్ ఆనియన్ కలర్ అండి, ఇందాక ఎవరైనా మిస్ అయితే ఇప్పుడు మిస్ అవ్వద్దు, ఆనియన్ పింక్. సో ఇది వచ్చేసరికి ఆనియన్ బాందేజ్ అండి, పైన కింద రెండు వైపులా బార్డర్ కాన్సెప్ట్ అయితే వస్తుంది. బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది అండి దీనికి, బాందేజ్ పైన వైపు కూడా వచ్చింది ఇది. సో వన్ మోర్ రాణి పింక్ అండి, ఎంత బాగుందో అండి శారీ, భలే ఉంది పీస్. వన్ మోర్ రాణి పింక్, ఎంత పర్సనాలిటీ ఉన్న వాళ్ళు కట్టుకున్న చీర, చీర అలా ఒదిగిపోతుందండి, బుట్టల్లాగా నిలబడవు. అండ్ మంచి వైలెట్ కలర్ అండి, ఎంత బాగుంది శారీ చూడండి, వైలెట్ పర్పుల్ అనమాట. మా వేసాం నిత్య సార్ వేసాం.
సో పర్పుల్ కలర్ అండి. క్లాత్ చాలా బాగుంటుందండి. మంచి ప్యూర్ క్రేప్ మీద టోటల్గా బనారస్ బుట్టీస్ అనమాట. జస్ట్ ఫర్ ట్రిపుల్ నైన్. ప్రతి చీరకి బ్లౌజులు వస్తాయండి. కొన్ని వాటికి ప్లెయిన్ బ్లౌజులు, కొన్ని వాటికి బుట్టీస్ బ్లౌజులు, అంతే తేడా. సో వింటేజ్ చెక్స్ అండి, డోలా అనమాట. Vintage checks without blouse eight double nine అండి. Vintage checks eight double nine. Tussar georgette అండి, ముంగా తసర్ జార్జెట్, ప్రీమియం జా తసర్ జార్జెట్ శారీ ఇందులోనే వచ్చింది triple nine, only triple nine అండి. అండ్ మంచి ఏమంటారు గ్రేప్ జ్యూస్ కలర్ అండి. కింద స్కాలప్ ఇలా కట్ వర్క్ లా ఇచ్చాడు. అసలు క్వాలిటీ చూడండి ఎలా మీకు స్క్రీన్కి అర్థమైపోద్దండి క్వాలిటీ ఎలా ఉందనేది. చాలా ప్రీమియం ఉంది. బ్లౌజ్ ప్లెయిన్ వచ్చిందండి. Only for the price of triple nine. ఈ వీడియోలో ఈ శారీస్ వరకు చూపించడం జరుగుతుంది. అండ్ ఈ కలెక్షన్ కూడా మీకు స్పెషల్ కలెక్షన్ అండి. త్రిబుల్ నైన్ వస్తుంది, షిప్పింగ్ ఛార్జెస్ అడిషనల్గా వస్తాయి. సో క్వాంటిటీ వాళ్ళు కావాలంటే క్వాంటిటీలోనే తీసుకోవచ్చు. హ్యాపీగా వీడియో కాల్ చేసి హ్యాపీగా సెలెక్ట్ చేసుకోండి. Don't miss collection. Thank you so much అండి అందరికీ కూడా. Thank you.